హాయ్ అండి. హోమ్ మినిస్ట్రీలో రాష్ట్ర ప్రభుత్వం గురించి మాట్లాడుతున్నాను. హోమ్ మినిస్ట్రీలో కొత్త కొత్త వెసులుబాటులు వస్తున్నాయి మనకి అనేది మనకి ఇప్పుడిప్పుడే అర్థమవుతున్నది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దానిలో మనకి ఎంత కుదిరినా కానీ అసలు నిజానికి హోమ్ మినిస్టరు చాలా బిజీగా ఉండే హోమ్ మినిస్టర్ అపాయింట్మెంట్ దొరకదు. కానీ కూటమిలో హోమ్ మినిస్టర్ అపాయింట్మెంటు ఒక మామూలు మనిషికి చాలా చక్కగా దొరుకుతుంది. ఎందుకు దొరుకుతుందో అంటే ఆయన ఆయన వారు వారు తీసుకొచ్చిన సమస్య అలాంటిదనమాట. తన బిడ్డకిట తండ్రి ఎవరో తెలియటం లేదుట. ఆయన పేరు మదన్ మోహన్. ఆయన ఆయన భార్య తిరుమల తిరుపతి దేవస్థానంలో ఏదో అసిస్టెంట్ కమిషనర్గానో ఏదో పనిచేస్తున్నది. విడిపోయారు వాళ్ళిద్దరు కూడాను చాలా కాలం క్రితమే. కానీ ఇప్పుడు గబుక్కన వచ్చేసి అంటే ఏదో ఒకటి వడ్డ వడ్డించాలన్నమాట. ఇప్పుడు ఇప్పుడు ఎవరో ఒకరి మీద బురద చల్లాలి. ఆ విజయసాయి రెడ్డి ఖాళీగా ఉన్నాడు, వైఎస్ఆర్సీపీకి పెద్ద అండదండలుగా ఉన్నాడు. కాబట్టి ఏంటంటే ఆయన మీద మనం ఆల్రెడీ ఈ ఈ విషయంలో మనం ఒక వీడియో చేసుకున్నాం. కానీ ఇప్పుడు ఆ విషయం మాట్లాడటం లేదు నేను. అయితే తన బిడ్డకి తండ్రి ఎవరో చెప్పమని ఒక పిటిషన్ తీసుకుని వచ్చాడు. ఒక పిటిషన్ కాగితం ఏదో తీసుకొచ్చాడు. అది బాగా ఫోటో వైరల్ అవుతున్నది. అఫ్ కోర్స్ థంబ్నెయిల్లో పెడతాను నేను, చూదురు కానీ. అయితేనండి పాపం అసలే సతమతం అయిపోతున్నది ఆ బిడ్డ, ఆడబిడ్డ పాపం అనిత గారు, హోమ్ మినిస్టర్ గారు. ఎంతో బరువు బాధ్యతలు కలిగిన హోమ్ మిన్ బాధ్యతలు మోస్తున్నది ఆవిడ. ఇన్నిన్ని బరువులు మోసింది పాపం. పాపం ముందు నుంచి కూడాను ఆ తెలుగుదేశం పార్టీలో చేరినప్పటి నుంచి కూడా ఎన్నెన్నో బరువులు, మొయ్యలేని బరువులు మోస్తూ వచ్చింది. అంటే ఎట్లాగంటే తను ఒక బా బాధ్యతలు బాధ్యతలు అనే బరువులు అనమాట. ఆ బాధ్యత రోజా మీద ఒకసారి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది పంతొమ్మిది ఇప్పుడు జరిగిన చాలా గొడవల్లో రోజాకిను ఈవిడికి జరిగిన గొడవల్లో ఈవిడ ముఖ్య పాత్ర వహించింది ఆ రోజుల్లో. తర్వాత కొన్ని కొన్ని కాంట్రవర్సీస్లో ఆవిడ వెళ్ళిపోయింది. ఏంటంటే ఏదో తిరుమల తిరుపతి దేవస్థానంలో ఆవిడకు ఒక ముఖ్యమైన ఒక పదవి ఇస్తే ఆవిడ ఆవిడ మతం ఏదో హిందూ మతం కాదు అన్నట్టుగాను ఆల్రెడీ తనే చెప్పింది ఒక ఇంటర్వ్యూలో, నేను క్రిస్టియన్ మతానికి చెందిన మనిషినని. సరే, ఇప్పుడు అది కూడా ఇప్పుడు ఆ విషయం కూడా దాని గురించి కూడా మనం మాట్లాడుకోవద్దు. కానీ ఏంటంటే ఎక్కడో ఎవడో ఏ పని చేసినా ఎక్కడో ఏదో ఆ గేదె ఈనిందంటే ఇదిగో ఆ గేదెకి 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 ఎవరు తండ్రి, ఏ ఏ దున్నపోతు ఏ దున్నపోతు తల్లి తండ్రి, లేకపోతే అదిగో అక్కడ ఆవు ఈనిందంటే ఏ ఎద్దు ఏ ఎద్దుకు పుట్టింది అని పోయి పోయి హోమ్ మినిస్ట్రీకి హోమ్ మినిస్టర్కి అడిగితే పాపం ఆవిడ ఏం చెప్తుంది ఆవిడ?
అడ్డమైన పా ప్రశ్నలన్నీ వేస్తే పాపం ఆవిడ ఆవిడేమన్నా లేడీ డాక్టరా, లేకపోతే ఆవిడేమన్నా డిఎన్ఏ టెస్టులు చేసే ఆవిడ? వెళ్ళి మెడికల్లోకి చూపించుకోవాలి, చూపిస్తే వాళ్ళు ఆ డిఎన్ఏ టెస్టులు ఏవో చేస్తారు, అప్పుడు వాళ్ళు చెప్తారు. అంతేగాని అయిన దానికి కాదు. అప్పటికీ ఆవిడ పాపం అంటారు అది పాపం ఈ ఈ అల్లర్లు గోలలు ఈ దొమ్మిలు జరుగుతున్నాయి రాష్ట్రంలో అని ఎవరు అంటే, సర్లేండి నేను పోయి లాఠీ కర్రని లాఠీ తీసుకుపోయి ప్రతి వాళ్ళని అదిలిస్తూ కూర్చోనా లేకపోతే భయపెడుతూ కూర్చోనా అన్నట్టుగా పాపం ఆవిడ వాపోయింది. ఈయన ఇప్పుడు కొత్తగా గోరు చుట్టు మీద రోకలి పోటులాగా ఇప్పుడు ఆవిడకున్న సమస్యలు, ఆవిడ బరువు బాధ్యతలు ఎన్నో ఉంటే ఇప్పుడు ఈయన పోయి నా బిడ్డకి తండ్రి నువ్వే అంటున్నావు కదా, నా బిడ్డ నా నా బిడ్డ అని, మరి నా బిడ్డకి తండ్రి అంటే మరి నువ్వే కదా తండ్రి, మరి లేకపోతే ఆ ఆవిడకి పుట్టిన బిడ్డకి తండ్రి ఎవరు అని అడగాలి. అంతేగాని నా బిడ్డకి తండ్రి ఎవరు, నా బిడ్డకి తండ్రి ఎవరు నువ్వే చెబుతున్నావు, నీ నీ ప్రశ్నలోనే సమాధానం ఉంది. కాబట్టి ఈ మదన్ మోహన్ అనే వ్యక్తి పాపం రాంగ్ అడ్రస్లో వెళ్తున్నాడు. చాలా బరువు బాధ్యతలు ఉన్న మనుషుల దగ్గరికి పోయి వాళ్ళ అపాయింట్లు తీసేసుకు అపాయింట్మెంట్ తీసేసుకుని వాళ్ళని వాళ్ళని చాలా వాళ్ళని విసిగి విసిగిస్తున్నాడు పాపం. ఆ ఆడబిడ్డ ఎంత కష్టపడిపోతుందో ఆవిడ నిజంగాను, అనిత గారు పాపం నిజంగాను హోమ్ మినిస్టర్ గారు ఏదో ఎంత ఆవిడ చాలా రాణి రుద్రమదేవి లాంటిది కావచ్చు కానివ్వండి, ఇట్లాంటివన్నీ కూడాను ఇర్రలవెంట్ మా పనులన్నీ కూడా ఆవిడకి అప్పచెబితే తగుదునమ్మ అంటూ చాలా కష్టంగా ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటే పాపం అయినా తీసుకుంది పాపం ఆ కంప్లైంట్ ఏదో తీసుకున్నది. ఇదేంటండి మాకు సంబంధం లేదు, నాకు నా దగ్గరికి ఎందుకు తీసుకొస్తున్నారు మీరు, ఆ ఫలానా పర్టికులర్ ఆ డిపార్ట్మెంట్ కాదు మాది, అది మెడికల్ డిపార్ట్మెంట్కి వెళ్ళాలి, పోనీ అక్కడ లేకపోతే మెడికల్ మెడికల్ సత్య సత్యప్రసాద్ గారు ఆయన ఎవరో ఉన్నారు, సత్యకుమార్ గారు, ఆయన దగ్గరికి వెళ్ళండి అని కూడా చెప్పచ్చు, చెప్పాల్సింది. ఎందుకంటే ఆయన మెడి ఆయన విద్యామంత్రి, వైద్య వైద్య మంత్రి కాబట్టి ఆయన ఆయన కూడా చాలా ఇన్ఫ్లుయెన్స్ చేసి ఎవరో ఒకళ్ళని మొత్తం మేము మొత్తం యంత్రాంగాన్ని అంతని పైనుంచి కింది వరకు మొత్తం కదిపి కదిపి మొత్తం ఆయనకి సంబంధించిన ఈ ఈ విషయాన్ని చూపి చూసేవాడు, చూపి చూ చూసేలాగా చేసేవాడు. కానీ అక్కడికి కూడా వెళ్ళాల. కానీ ఏంటంటే ఆశ్చర్యంగా హోంమంత్రి గారి దగ్గరికి వెళ్ళింది. ఇట్లాంటివన్నీ చేయకూడదని ఎవరన్నా చెప్తే బాగుంటుంది ఈ మదన్ మోహన్ లాంటి పెద్ద మనుషులకి, ఎందుకంటే వాళ్ళ టైం వేస్ట్. ఇప్పుడు ఆయన పిచ్చి పట్టినట్టుగా నా బిడ్డకి తండ్రి ఎవరు, నా బిడ్డకి బిడ్డకి తండ్రి ఎవరు అని తిరుగుతున్నాడు. అదేదో ఆ తిరిగేదేదో కరెక్ట్ ప్లేస్కి ప్రాపర్ ఛానల్కి వెళ్తే వాళ్ళు చెబుతారు ఆ తండ్రి ఎవరు ఏంటి అనేది. ఆ డిఎన్ఏ టెస్ట్ చేసుకుంటే శుభ్రంగా అన్నీ తెలిసిపోతాయి ఎవరెవరు ఏంటి అనేది. కానీ ఏంటంటే పాపం ఆయన ఎక్కడెక్కడో కొట్టుమిట్లాడిపోతున్నాడు అనమాట. ఏదో సంబంధం లేకుండా అసలే ఏదో చస్తుంటే సంధి మంత్రంలాగా ఒక పక్కన రాష్ట్రంలో పాపం గొడవలు గొడవలు అవన్నీ అల్లర్లు అన్నీ ఆగాలు చేసి వాటిని ఆవిడ పాపం కంట్రోల్ చేయలేక సతమతమైపోతుంటే మధ్యలో వచ్చి పానకంలో పుడకలాగా ఈయన వెళ్ళిపోయి ఇట్లా చెప్తూ ఉంటాడు. కానీ చూద్దాం మరి, ఆవిడ అయినా పెద్ద మనసు చేసుకుని అవన్నీ ఆయన ఆయనకి హెల్ప్ చేద్దామని ఒక ఒక చేతికి కంకణం కట్టుకుంది కాబట్టి రాబోయే కాలంలో మరి ఏం తీర్పు చేస్తుంది, తీర్పు ఇస్తారో ఏం చేస్తారో, లేక ఆ బిడ్డకి తండ్రి ఎవరని నిరూపణ జరుగుతుందో మనం వేచి చూడాలన్నమాట. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, bye.